సార్, ఇప్పుడు రాష్ట్రంలో మీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, సెంట్రల్లో మీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు రాజమండ్రి ఈస్ట్ గోదావరి జిల్లాకి మీకు మంత్రులుగా ఇచ్చారు. దీని మీద రాజమండ్రి ఏ రకంగా డెవలప్మెంట్ అవుద్ది, స్టేట్ ఏ రకంగా అభివృద్ధి అవుద్దో కొంచెం చెప్పండి సార్.
ముందుగా నూతన మంత్రి పదవులు అలంకరించిన రాష్ట్ర క్యాబినెట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే క్యాబినెట్లో ఉన్న మంత్రులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈవేళ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక డిప్యూటీ సీఎం అంటే ఒకే వ్యక్తికి డిప్యూటీ సీఎం ఇచ్చి ఏది ఎవరి వల్ల అయితే ఈ రాష్ట్రంలో యువత లేకపోతే నోటల్ ఓట్లు చేల్చకుండా ఈ కూటమి కింద అఖండ విజయానికి సహాయపడిన నరేంద్ర మోడీ గారితో పాటు చంద్రబాబు గారితో పాటు కీలకమైన వ్యక్తి అయిన పవన్ కళ్యాణ్ గారు మన జిల్లా నుంచి ఎన్నుకోబడతాం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి వారిని రాష్ట్రాల్లో ఉప ముఖ్యమంత్రిగా పదవి అలంకరిస్తాం. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన అధ్యక్షులుగా అశేష అనుభవంతో పనిచేసిన మన రాజమండ్రి వాసులైన కందుల దుర్గేష్ గారు నిడదవోలు ఎమ్మెల్యే అయినా వారికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తాం. అలాగే కోనసీమ జిల్లా అంటే రామచంద్రపురం అన్ని సామాజికంగా అది చాలా చైతన్యవంత నియోజకవర్గంలో ప్రప్రథమంగా నెగ్గిన ఎమ్మెల్యే గారికి కూడా ఒక మంత్రి ఇస్తాం. ఇది చాలా యువతని, అనుభవాల్ని పవన్ కళ్యాణ్ లాంటి ఈ రాష్ట్రాన్ని ప్రభావితం చేసి రాష్ట్రానికి మోడీ గారి సహకారంతో చంద్రబాబు గారు నాయుడు గారి అనుభవంతో ముందుకు తీసుకెళ్లే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కూడా మన ఉమ్మడి జిల్లాలో నుంచే మంత్రివర్గంలో ఉండటం నేను వారు మన జిల్లా వాసులందరూ చేసుకున్న మన జిల్లా వాసులందరికీ ఒక మంచి శుభ పరిణామం. వీరు ముగ్గురు కలయికతో ఏదైతే నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఈ కూటమి విజయానికి ఎలాగైతే ఎన్డీఏ కూటమికి ఎలాగైతే భాగస్వాములు అయ్యారో అదేవిధంగా ఈ ముగ్గురు మంత్రులు కూడా మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని రూపురేఖలే మార్చి ఒక అభివృద్ధి పందాలా చేస్తారు. అలాగే మనకు అదృష్టం మన ఆంధ్ర రాష్ట్ర ప్రపంచంలోనే ఆంధ్ర రాష్ట్రం గురించి తెలుగువాడి గురించి తెలియని వ్యక్తి ఎవరో కాదు, రామారావు, నందమూరి తారక రామారావు గారి కుమార్తె మనకి ఇక్కడ రాజమండ్రి పార్లమెంట్ శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి గారు అత్యంత మెజారిటీ ఎన్నుకోబడతాం. వారు కూడా కేంద్రంలో గతంలో చేసిన అనుభవంతో ఒక బెస్ట్ పార్లమెంటరీగా, అలాగే ఈ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఈ తూర్పుగోదావరి జిల్లాని రూపురేఖలే మార్చి మనము ఒక సింగపూర్ కంటే ఎక్కువ డెవలప్మెంట్ చేసుకునే అవకాశం ఈ నలుగురి మీద వీళ్ళందరి మీద చేసుకునే అవకాశం మన ప్రజలకు వచ్చిందని తూర్పుగోదావరి జిల్లా ప్రజల తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే మన రాజమండ్రి పార్లమెంటరీగా ఒక అనుభవకురాలైన మాజీ కేంద్ర మంత్రివర్యులు, ఈ రాష్ట్ర BJP అధ్యక్షురాలైన పురంధేశ్వరి గారి ఆలోచనతోటి మన జిల్లా ఉమ్మడి జిల్లా అభివృద్ధి చేసుకుంటూ, అలాగే యువతకి ఇప్పుడు ఉన్న రాష్ట్ర క్యాబినెట్ మొన్న మంత్రులు, ముఖ్యమంత్రి గారు ఎలాగా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు, వారితో పాటు ఈ రాష్ట్ర క్యాబినెట్లో ఉన్న మంత్రులు మన అప్పుల ఊబిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఎట్లాగా మనం రుణ విముక్తి చేసుకోవాలి, అలాగే యువతకి ఎలాగైతే ఉద్యోగాలు ఇవ్వాలి. నిన్న మన బ్యాక్లాగ్ పోస్టులు, లేకపోతే టీచర్ పోస్టులు, లేదంటే మన DSC post అన్నింటి మీద సంతకం పెట్టి ఒక నూతన ఉత్సాహం యువతలో చదువుకున్న వాళ్ళు వచ్చింది.
DSC.
ఇదే ఉత్సాహంతో భావితరానికి యువతలందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి ఒక మంచి రాష్ట్రంగా భారతదేశంలోనే ఒక బలమైన యువతను, ఎందుకంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు IT తోటి ప్రపంచ దేశాల్లో మన యువతను ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి చదివించారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా మన IT విరజిల్లింది, తెలుగువారుగా గౌరవం దక్కింది విదేశాల్లో. అట్లాగే ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యువతకి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోంచి బయటికి తీసుకొచ్చి ప్రజల మీద అధిక భారమైన పన్ను లేకుండా సుపరిపాలన అందిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం. గతంలో ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఈ రాష్ట్ర అభివృద్ధి మీద ఆయన నిరంతరం కష్టపడేవారు. కానీ ఈవేళ భగవంతుడు ఆశీస్సులతోటి మనకి పవన్ కళ్యాణ్ లాంటి ఒక ఉత్తేజభరితమైన నాయకుడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కసి ఉన్న ఒక నాయకుడు, అలాగే ఈ రాష్ట్రాన్ని తెలుగు యువతని తెలుగు వాళ్ళకి ఒక కక్షగా ఏదోలాగా సాధించి ఈ రాష్ట్ర తెలుగు యువతని మన యువతని ముందుకు తీసుకెళ్లాలనుకునే లోకేష్ గారు, అలాగే వీరి ముగ్గురికి అప్పుడు సింగిల్గా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే వీళ్ళిద్దరితో పాటు అనుభోగులైన నరేంద్ర మోడీ గారు make in India, made in India concept తోటి దేశాన్ని ముందు పరిగెట్టిస్తున్న, ప్రపంచ దేశాలను ముందు తీసుకున్న మా నరేంద్ర మోడీ గారి సహకారం కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఉంటుంది కాబట్టి, అలాగే అనుభవమైన మా రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి అయిన పురంధేశ్వరి గారు, అలాగే ఓ కేంద్ర మంత్రి గారు రాజు గారు, మన నర్సాపూర్ ఎంపీ గారు, అలాగే కరోనా సమయంలో వ్యాక్సిన్ ఉచితంగా ఇచ్చి దేశంలోనే ఈ తెలుగు రాష్ట్రాల్లో తయారైన వ్యాక్సిన్ తోటి మన భారతదేశం అంతా ఇచ్చి ప్రపంచానికి ఇచ్చిన ఆరోగ్యం ఇచ్చి మనందరినీ కాపాడిన నరేంద్ర మోడీ గారు, వారితో వెంకయ్యనాయుడు గారి దగ్గర రాటు తేలి నా సత్యకుమార్ గారికి వేళ ఈ రాష్ట్రంలో ఆరోగ్య మంత్రి ఇచ్చారు. వారు కూడా మెడికల్ కాలేజీ మెడికల్ అవేర్నెస్ తోటి ఈ రాష్ట్ర ప్రజల్ని, యువతని అందరినీ కూడా వీరు ఎన్డీఏ కూటమి అయిన నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతోటి మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నేను మీ వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువత వేరే వేరే ఆలోచన లేకుండా ఈ మీ భవిష్యత్తు దిద్దుకునే అవకాశం ఈ కూటమి ద్వారా మీకు మనందరికీ దక్కుతూ ఆంధ్ర రాష్ట్ర యువత దక్కుతూ మన శుభ పరిణామం. మీరు వేరే వేరే కక్ష సాధింపులు కానీ గొడవలు కానీ వెళ్లకుండా వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాల మీద మేము చేస్తామని అట్లా అనకుండా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఈ కూటమి సహకరించి పెద్దలు మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి అనుసంధానంతో మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో అన్ని అభివృద్ధి పందా చేస్తారు. మీ పాత్ర చాలా ఉండాలని కోరుకుంటున్నాను.